అని మీరు చెప్పారు, అది ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. 1960 నుంచే చెప్పుకుంటూ వస్తున్నారు, 69 నుంచి కూడా. అంటే ఇక్కడ కొంతమంది ఆ రోజున గాంధీ గారు తీసుకున్న నిర్ణయాన్ని కూడా వ్యతిరేకిస్తూ పోస్టులు పెడుతున్నారు చాలా మంది. ఆ రోజున గనక ఇదే ఛాన్స్, ఇప్పుడు మీరు మాట్లాడిన మాటే ఆయన మాట్లాడారు, I am Indian అనే వాళ్ళు ఎవరైనా ఇక్కడ బతికే హక్కు ఉంది అని చెప్పేసి చెప్పడం వల్లే ఇక్కడ చాలా మంది ముస్లింలు మిగిలిపోయారు. అక్కడ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు విడిపోవాలంటేనే పాకిస్తాన్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఇచ్చేశారు. అది గనక చెయ్యకపోయినుంటే ఆ రోజున ఈ రోజు ముస్లిం అనేవాడు ఇంతకు తెగించే వాళ్ళు కాదు. అందుకే నెహ్రూ గాని గాంధీ గాని ఇద్దరు తప్పు చేశారు అని చెప్పేసి చాలా మంది పోస్టులు పెట్టారు.
అది నేను అంగీకరించలేను మేడం. ఆనాటి కాలం పరిస్థితులకు అనుగుణంగా అప్పటి నిర్ణయాలు తీసుకున్నారు. నెహ్రూ హిందూ, ఇప్పుడు నెహ్రూ కానీ గాంధీ కానీ ఇంకో కాంగ్రెస్ నాయకులు కానీ వాళ్ళు హిందువులే, వాళ్ళతో పాటు అప్పుడున్న ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా హిందువులే. ఆనాటి పరిస్థితులు ఈ రోజు మనం కూర్చొని మాట్లాడడం వేరు. స్వాతంత్రం గాంధీ దాకపోయింటే నేను తెచ్చేవాడిని, నేను కూడా బిల్డప్ ఇస్తా. ఈ రోజున్న యూట్యూబర్లు అందరినీ చెప్తే గాంధీ ఏంది, నేను నుండి ఇంకా తుక్కు తుక్కు లేపినవాడిని, అసలు పాకిస్తాన్ దుమ్ము లేపినవాడిని అని మాట్లాడతారు. ఇవన్నీ గతంలో జరిగిన దానికి హేళనగా మాట్లాడము, ఏమంటారు వ్యంగ్యంగా మాట్లాడమే కానీ నిజాలు కాదు. అట్లా మాట్లాడము తప్పే. ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా ఆనాడు ఉన్నాయి, ఈనాటి పరిస్థితులకు అనుగుణంగా ఈనాడు మనం మాట్లాడుకోవాలి. యుద్ధాలతో ఏది సాధించలేరు, నిజమే. కానీ యుద్ధం ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నప్పుడు వారు రెచ్చగొట్టిన దానికి కానీ తీవ్రవాదుని చంపేందుకోసమే. అది తీవ్రవాదుని చంపారు కానీ అది యుద్ధం కాదు. అది యుద్ధం అంటే దేశాలు దేశాలు కొట్టుకోవడం. తీవ్రవాదుని చంపేదానికోసం మనం వెళ్ళాం. నిజంగా మనం పాకిస్తాన్ మీద యుద్ధం చేసి ప్రకటించి ఉంటే ప్రపంచ దేశాలేం గమ్మునుండవు. ఏ దేశమైనా మనల్ని ఖండించిందా? ఈవెన్ చైనా కూడా ఏం ఖండిలేదు. ఎవరు కూడా మనకి వ్యతిరేకి లేదు, ఖండిలేదు.
పాకిస్తాన్ లో భాగమైనటువంటి బలూచిస్తాన్ ఉంది.
అవును,
ఆ బలూచిస్తానే ఇప్పుడు సపరేట్ రాష్ట్ర దేశంగా మారిపోయి జెండాను కూడా పాతుకునింది. మాకొద్దు పాకిస్తాన్ తో సావాసం అని చెప్పేసి.
ఇది ఒకటి మేడం, అది ఆ దేశం అంతర్గత వ్యవహారం. మన దేశంలో కూడా కజకిస్తాన్ అని, పంజాబ్ లో కూడా మనకు కజకిస్తాన్ కావాలనో కలికిస్తాన్ కావాలనో ఒక ఆయన ఎవరో చేస్తూ ఉంటాడు.
ఇక్కడ దానికి ఇక్కడ లింక్ ఉంది.
అవన్నీ ఎవరికి వాళ్ళు డిమాండ్ చేసుకోవచ్చు. డిమాండ్ ఈ దేశం, this is united India madam.
అదే అడుగుతున్నాను, ఎందుకంటే దానికి దీనికి ఒక లింక్ ఉంది కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ నుంచే, పాకిస్తాన్ లో ఉన్నటువంటి ప్లేసే అది బలూచిస్తాన్ అనేది, రెండు ఆ పాకిస్తాన్ కి సంబంధించిన రాష్ట్రమే. అలాంటిది ప్రత్యేక దేశంగా మారిపోయి వాళ్ళు జెండాను నాటుకున్నారు ఇప్పుడు. ఎందుకు అంటే కూడా మనం ఇక్కడ ఎప్పుడైతే నీళ్ళను ఆపేశారో మోడీ గారు, వెంటనే వాళ్ళు యుద్ధం మొదలు పెట్టారు పాకిస్తాన్ మీద. వాస్తవంగా అంటే ఒక భాగాన్ని వాళ్ళు సపరేట్ చేసుకున్నారు, పాకిస్తాన్ లో ఉంటే బతకలేము అనే విధంగా వాళ్ళకు భయం ఎత్తుకొని. అలాంటిది మన జమ్మూ కాశ్మీర్ వాళ్ళకి ఇచ్చేస్తాము అని అంటే, ఇప్పుడు మన ఇండియా నుంచి ఇచ్చేస్తే గొడవలు తెగిపోతాయి, అందుకు వాళ్ళకి అప్పచెప్దాము అని అంటే, ఈ రోజు జమ్మూ కాశ్మీర్ని అడిగినోడు రేపు ఇంకా మళ్ళీ గుజరాత్ను మహారాష్ట్రను దేన్నో అడిగేస్తాడు, అది కూడా ఇచ్చుకుంటా పోదామా?
మేడం ఇక్కడ నేనన్న పదం ఒకటే మేడం, ఇచ్చుకుంటూ పోవడం అనేది రాతపూర్వకంగా అంగీకార యోగ్యంతో ఉండాలే తప్ప వేరే దారే లేదు. ఇప్పుడు మనం మనుషులు తగ్గిపోయాం మేడం.
మన బలం తగ్గిపోయింది, అవతలోడు బలం పెరిగింది, ఏం చేస్తాడు మేడం వాడు?
వాని కింద ఇప్పుడు మనము సామరస్యంగా ఉండిపోయి వాడు చెప్పిన దానికి ఒప్పుకోవాలి అంటున్నారా?
సమాజమే అంత.
ఉమ్,
మనది అది హిందుత్వమా అనేది కాదు, సమాజ నైజమే అది. ఎందుకంటే ఆ రోజు పాండవులది మీరు మనం యుద్ధం తీసుకున్నట్టయితే మహాభారతం, దుర్యోధనుడి ధైర్యం ఏంటి? నా దిక్కు ఎక్కువ మంది ఉన్నారు అని. పాండవులకు ఏంటి, మాకు అన్యాయం చేసినాడని వీళ్ళు యుద్ధం చేసినారు. కానీ గెలిచింది ఏంటి? అన్యాయం చేశారు కాబట్టి మేము వాళ్ళ మీద యుద్ధం చేశాము, నయానో భయానో దొంగచాటునో ఇంకో చాటునో పాండవులు అనే వాళ్ళు గెలిచారు. ఇది ధర్మస్థాపన అంటారు. ఇదే రూపంలో మనం తక్కువ ఉన్నాం, ఈ రోజు మనం వాళ్ళతో యుద్ధం చేస్తామంటున్నాం. ఆనాటి నీతి వేరు, ఈనాటి నీతి వేరు.
వాళ్ళు ఎక్కువ ఉన్నారు, భారతీయులు తక్కువ ఉన్నారు అంటారా? అయితే
నేను ఎక్కువ ఉన్నానన్నాం మేడం, భారతీయుల్లో యుద్ధకాంక్ష తక్కువ, మనకు తక్కువ, వాళ్ళకు యుద్ధకాంక్ష ఉందని మనం చెప్పట్లే, పాకిస్తాన్కు ఉంది అని.
యుద్ధకాంక్ష తక్కువ ఉందంట.
ఎవరికైతే ఉందో, ఎవరైతే ఈ దేశం నుంచి విడిపోవాలని కోరుకుంటున్నారో, మాకు సపరేట్ ఇస్లాం దేశం కావాలని కోరుకుంటున్నారో, దానికి ఒక రూపంలో ఎన్నిక అంటే ఒక రెఫరెండమ్ అంటారు. ఆ రెఫరెండమ్ అనేది జరగాలి. లేదు ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ ఇవ్వాలన్నా వద్దా? ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ పీఓకే కానీ ఆ గవర్నమెంట్ ఎంత స్పెండ్ చేసింది, ఈ గవర్నమెంట్ ఎంత స్పెండ్ చేసింది, ఈ గవర్నమెంట్ ఎంత ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగింది, వీళ్ళు ఎంత ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగారు, దాని వాల్యూ ఏంటి, వాటిని అన్నింటినీ కట్టి వీళ్ళకు ఇప్పుడు మనకు వక్స్ భూములు అంటారు మేడం. ఈ దేశంలో ఉన్న వక్స్ భూములన్నీ మనం తీసుకొని ఆ ల్యాండ్ని వాళ్ళకి ఇచ్చేస్తే ముస్లిమ్స్ అంతా అక్కడికి వెళ్ళిపోతారు కదా, మనకెందుకు వాళ్ళతో సమస్య? వక్స్ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములన్నీ భారతదేశానికి వచ్చేస్తాయి. జమ్మూ అండ్ కాశ్మీర్ లేదా ఇంకొద్దిగా భూమి, ఇంకొద్దిగా ల్యాండ్ వాళ్ళకి అవసరం, వాళ్ళు ఇచ్చిన ల్యాండ్కి ఈ ల్యాండ్ అది ఇచ్చుకోవచ్చు.
అయితే మీరు చెప్పింది నాకు అర్థమైంది.
అట్లా ఇచ్చుకోవడంలో తప్పేముంది మేడం?
అయితే ఇక్కడ ఒకటే మాట సార్ మిమ్మల్ని అడుగుతాను, ఏంటి అంటే కూడా ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరు కూడా ఇప్పుడు మీరు చెప్పింది బానే ఉంది, అటు వెళ్ళిపోతారు వాళ్ళు బతుకుతారు అంటున్నారు. ఏది ఇచ్చినా ఏం చేసినా ఏ రకంగానైనా సరే మేము ఇండియాలోనే ఉంటాము, మమ్మల్ని పంపించే హక్కు ఎవరికీ లేదు, మేము ఇక్కడే ఉంటాము, కానీ అక్కడ మాత్రం ముస్లింల మీద మీరు దాడి చెయ్యొద్దు, అంటే పాకిస్తాన్ మీద దాడి చెయ్యొద్దు అని మూర్ఖంగా మాట్లాడే వాళ్ళు కూడా చాలా మంది మొన్నటి వరకు చాలా జరిగింది ఇదంతా చాలా జరిగింది, ఇదే వాదనలు జరిగాయి చాలా వరకు.
అది మేడం ఇప్పుడు
వాళ్ళు ఇప్పటికి కూడా అంటున్నారు అవును ఎక్కడున్నా ముస్లిం ముస్లిమే, ప్రపంచంలో ఎక్కడున్నా ముస్లిం ముస్లిమే, ముస్లింకి ముస్లిమే సపోర్ట్ చేసుకుంటారు, ఇక్కడ నుంచి పంపించే హక్కు ఎవరికీ లేదు, మేము వెళ్ళాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అలాగని చెప్పేసి అక్కడ ముస్లింల మీద దాడి చేస్తే, పాకిస్తాన్ మీద దాడి చేస్తే మేము ఊరుకోము అని మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళకి ఏం చెప్తారు మీరు?
మేడం ఎక్కడున్నా ముస్లిం ముస్లిమే, అందరూ ముస్లింలు ఒకటి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రపంచంలో ఉన్న ముస్లింలలో ఎన్నో జాతులు ఉన్నాయి, ఎన్నో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి.
వాళ్ళకి చెప్పండి, ముస్లింలకు ఏం చెప్పదలుచుకున్నారో అది చెప్పండి.
ఎందరో ముస్లింలలోనే యుద్ధాలు చేసుకున్నారు మేడం. ఇరాను ఇరాక్ రెండు ముస్లిం దేశాలే, వాళ్ళు యుద్ధాలు చేసుకోలేదా? ఇప్పుడు పాలస్తీనా ఉంది, దాని పక్కన లెబనాన్ కొన్ని దేశాలు ఉన్నాయి, యుద్ధాలు మేడం.
ఇప్పుడు వాళ్ళు ఈ మాట మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అలా మాట్లాడిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు మేడం. వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈ దేశం నుంచి పంపాల. అంతకంటే మనకున్నది ఏంటంటే ఈ దేశ సార్వభౌమాధికారాన్ని ఎవరు క్వశ్చన్ చేసినా, అంటే క్వశ్చనింగ్ అంటే ఏంటంటే భయపడగలిగిన, బెదిరించగలిగిన వాడి దేశంలో ఉండకూడదు.
అదే అడుగుతున్నాను, ఎందుకంటే ఒక ఇండియన్ గా మీరు ఏం చెప్తున్నారు?
ఈ దేశంలో వాళ్ళు ఉండకూడదు. ఫస్ట్ వాళ్ళకి ఉండాల్సింది ఒకటే మేడం, వాళ్ళు ఏవైతే అడుగుతున్నారో ముందు వాళ్ళకి స్టాప్ చేసేయండి, వాళ్ళకి వాయిస్ లేకుండా చేయండి. వాళ్ళకున్న ప్రాథమిక హక్కు ఏంటి? భావ ప్రజ్ఞా స్వేచ్ఛ. అంటే ఆ భావ ప్రజ్ఞా స్వేచ్ఛ అనేది ఏంటి? యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవన్నీ. వాళ్ళని మీరు తీవ్రవాదులకు, ఇప్పుడు నేనే ఉన్నా, నేనే చేస్తున్నా, ఇప్పుడు నాది ఏదన్నా తీవ్రవాద చర్యగా ప్రభుత్వానికి అనిపించినప్పుడు ముందు నా వాయిస్ని బ్రేక్ చేయాలి. బ్రేక్ అంటే నాకేం ప్లాస్టర్ చేయమని కాదు, నాకున్న ఛానల్ను, నాకున్న ఫేస్బుక్ అకౌంట్స్ను వీటన్నింటినీ ఫీజ్ చేయాలి. అప్పుడు పబ్లిక్ లోకి వాడి వాయిస్ పోదు కదా.
ఓకే,
ఆ విధంగా ఎందుకు చేయకూడదు?
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.